ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ కాగిత. ఇంతకుముందు తులారాశి గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఒక పట్టాన్ని ఏ విషయాన్ని లొంగరు. వీరికి అన్నీ తెలుసు, నాకే తెలుసు అనే భావన ఎక్కువ ఉంటుంది. అన్ని విషయాల్లోనూ కూడా తొందరపాటు ఎక్కువ, కొంత ఓర్పు తక్కువనే చెప్పుకోవాలి. ధనపరంగా వీరికి ఏ లోటు ఉండదు. ఎప్పుడూ ధనపరమైన విషయాల్లో మాత్రం అధైర్యపడాల్సినంత అవసరం ఉండదు. ఆర్థికంగా బాగా సంపాదిస్తారు, ఒక మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. భగవంతుడి అనుగ్రహం వీరికి చాలా బాగుంటుంది. వీరు భగవంతుని బాగా నమ్ముతారు. తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు ఎక్కువ. మన అంటే అందరూ కావాలనుకుంటారు. అందరితోనూ మంచిగా ఉంటారు. ఎవరితోనూ కూడా శత్రు స్వభావాలు ఉండవు. వీరు శత్రుంజయుడిగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అట్లాగే మంచి తెలివితేటలు, మంచి జ్ఞానం ఉంటుంది. స్వశక్తితో పైకి వస్తారు. ఎవరిని తొందరగా నమ్మరు. అతిగా ఎవరితోనూ స్నేహం చేయరు. ఉన్న ఒకళ్ళిద్దరును కూడా స్నేహపూర్వకంగా ఉంటారు. అయితే వీరికి ప్రేమ ఎక్కువే, కోపం ఎక్కువే, ద్వేషం ఎక్కువే, పట్టుదల ఎక్కువే. ఏ విషయంలోనైనా కూడా ఆచిచూచి అడుగు వేస్తూ ఉంటారు. భగవంతుడిచ్చిన వరం ఏమంటే వీరికి ధనపరంగా ఎప్పుడూ ఏ లోటు ఉండదు. సంతానాభివృద్ధి బాగుంటుంది, సంతానం బాగా పైకి వస్తారు. స్థిరాస్తుల పరమైన విషయాల్లో వీళ్ళకి పూర్వకాలం నుంచి వచ్చిన ఆస్తులు, పెద్దల ఆస్తులు, పెద్దల తరపు నుంచి ఆస్తులు, పూర్వకాలపు ఆస్తులు వీళ్ళకి కలిసి వస్తాయి. అట్లాగే వీరు స్వశక్తి మీద స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటారు, సంపాదిస్తారు. సంతానానికి ఒక మంచి లైఫ్ అయితే ఇవ్వగలుగుతారు. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. ఏ విషయాన్నైనా కూడా ఆచిచూచినట్టుగానే ప్రతి విషయంలోనూ శ్రద్ధ కనపరుస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండటం వలన ఆరోగ్య దోషాలు లేవని చెప్పుకోవాలి. భార్యకు సంబంధించిన విషయాల్లో మంచి విలువిస్తారు. అందరికీ సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. ఎవరైనా బాధపడితే అంతగా చూడలేరు. నమ్మిన వారి కోసం ఏమైనా చేయాలనే భావన అయితే ఉంటుంది. అట్లాగే చేస్తారు. ఎంతటి కార్యాన్నైనా జయించగలిగే శక్తి వీరికి ఉంటుంది. అట్లాగే గౌరవ మర్యాదలకు మంచి విలువిస్తారు. కించపరిచి మాట్లాడితే మాత్రం అసలు సహించరు. వృత్తిపరమైన విషయాల్లో మంచి రంగాన్ని ఎంచుకుంటారు. ఇది కాదు అది, అది కాదు ఇదని రెండు మూడు రకాలుగా చేసిన తర్వాత ఏదో ఒక నిర్ణయానికి వచ్చి ఒక మంచి వృత్తిలో నిలబడగలుగుతారు. వారికి వృత్తిపరంగా సంతృప్తిగా ఉంటేనే చేస్తారు.
అట్లాగే ఆదాయపరంగా బాగా ఆర్జిస్తారు. ఖర్చులు కూడా అట్లానే పెడతారు. ఏ విషయంలోనూ కూడా ఎవరికి నేను తక్కువ కాదనేటువంటి భావన అట్లాగే చూస్తారు. అట్లాగే నలుగురిలోనూ ఉంటారు. వీరికి భగవంతుడి అనుగ్రహం చాలా బాగుంటుంది. ఒకటి, రెండు, మూడు, తొమ్మిది లక్కీ నెంబర్స్. తెలుపు, ఎరుపు, పసుపు, నారింజ రంగులు అదృష్టాన్ని ఇస్తాయి. ఆది, సోమ, మంగళ, గురువారాలు బాగా కలిసి వస్తాయి. శివారాధన చేస్తే జీవితం అంతా చాలా బాగుంటుంది. Thank you. నమస్కారం.